ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ వెలంవారి వీధి అద్దంకి రోడ్లో AISF, AIYF, AITUC, BKMU ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం ఆటలు మరియు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, దీనికి సంబంధించిన కరపత్రాలను దర్శి సిపిఐ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు దర్శిలో విడుదల చేశారు. పదిహేనవ తేదీ సోమవారం ఉదయం పది గంటలకు స్లో సైకిల్, పది గంటల ముప్పై నిమిషాలకు లెమన్ అండ్ స్లో, పదకొండు గంటలకు గోతాల దూకుడు, మధ్యాహ్నం మూడు గంటలకు కుర్చీలాటలు, సాయంత్రం నాలుగు గంటలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఒక్క ఆటకు ఎంట్రీ ఫీజు పది రూపాయలు కట్టి పేరు నమోదు చేసుకోవాలని నిర్వాహకులు జూపల్లి కోటేశ్వరరావు, రాచపూడి కరుణానిధి, కోటంశెట్టి హనుమంతరావు, ఎస్ రామాంజనేయులు తెలిపారు. పోటీలో పాల్గొన్న వారు ఈ కింది నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు. Eight one eight four nine eight zero double three eight, nine five zero five three five one four one seven, nine zero five triple nine three four eight zero, eight six three nine four zero three nine four nine నెంబర్లను సంప్రదించవలసిందిగా వారు ఈ సందర్భంగా కోరారు.